అంతరిక్ష పరిశోధనలో భారత్ మరో ఘనత సాధించింది. Axiom 4 mission లో భాగంగా భారత వ్యోమగామి శుభాంశు శుక్లా సహా నలుగురు వ్యోమగాములు అంతర్జాతీయ కేంద్రంలోకి విజయవంతంగా ప్రవేశించారు. దీంతో ISS లోకి వెళ్లిన తొలి భారతీయుడిగా శుభాంశు శుక్లా చరిత్ర సృష్టించారు. ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా వెళ్లిన వీరు 14 రోజుల పాటు ISS లో గడపనున్నారు. 1984లో Rakesh Sharma తర్వాత ISS లోకి వెళ్లిన తొలి భారతీయుడిగా ఆయన నిలిచారు. డాకింగ్ కు ముందు భావోద్వేగానికి గురైన శుభాంశు శుక్లా అంతరిక్షంలోకి అడుగుపెట్టిన తర్వాత తన అనుభవాలను పంచుకున్నారు. ఇస్రో, నాసా సంయుక్తంగా చేపట్టిన Axiom 4 mission విజయవంతంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISS కు చేరుకుంది. భారత వ్యోమగామి శుభాంశు శుక్లా సహా మొత్తం నలుగురు వ్యోమగాములు అంతరిక్షంలోకి వెళ్లారు. ఈ క్రమంలోనే బుధవారం మధ్యాహ్నం 12:01 అమెరికాలోని కెన్నడీ స్పేస్ సెంటర్ నుంచి నింగిలోకి దూసుకువెళ్లిన ఫాల్కన్ 9 రాకెట్ గురువారం ISS కు చేరుకుంది. ఈ క్రమంలోనే సాయంత్రం 4:03 డాకింగ్ ప్రక్రియ పూర్తి అయింది. ఆ తర్వాత కొద్దిసేపటికే నలుగురు వ్యోమగాములు ISS లోకి చేరుకున్నారు. శుభాంశు శుక్లాతో పాటు Peggy Whitson, Slawosz Uznanski Wisniewski, Tibor Kapu ISS కు వెళ్లారు. ఈ మిషన్ లో భాగంగా ఈ నలుగురు వ్యోమగాములు 14 రోజుల పాటు అంతరిక్ష కేంద్రంలోనే గడపనున్నారు. ఇది భారత అంతరిక్ష చరిత్రలో ఒక మైలురాయిగా నిలవనుంది. 1984లో Rakesh Sharma తర్వాత స్పేస్ లో అడుగుపెట్టిన తొలి భారతీయుడిగా శుభాంశు శుక్లా నిలిచారు. ఈ క్రమంలోనే డాకింగ్ ప్రక్రియకు ముందు మాట్లాడిన శుభాంశు శుక్లా తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. అంతరిక్షం నుంచి అందరికీ నమస్కారం. 140 కోట్ల మంది ప్రజల ఆశలకు రోదసీలోకి తీసుకువచ్చినందుకు చాలా గర్వంగా ఉంది అని పేర్కొన్నారు. ఇలా అంతరిక్షంలో తేలుతూ ఉండడం చాలా గొప్ప అనుభూతి అని, ఇది జరిగేలా చేసిన అందరికీ ధన్యవాదాలు అని పేర్కొన్నారు. ఇది కేవలం తన ఒక్కడి అచీవ్మెంట్ కాదని, భారత్లో ఎంతో మంది ఈ కలను పంచుకుంటేనే ఇది జరిగిందని చెప్పారు. ఈ క్రమంలోనే తన మొదటి అంతరిక్ష యాత్రలో అనుభవాలను పంచుకున్న శుభాంశు తాను ఇక్కడ మరీ ఎక్కువ నిద్రపోతున్నానని తెలిపారు. జీరో గ్రావిటీకి ఇంకా అలవాటు పడుతున్నానని పేర్కొన్నారు. చిన్న పిల్లలు నడక నేర్చుకున్నట్లు తాను తన శరీరాన్ని కంట్రోల్ చేయడం, కదలడం నేర్చుకుంటున్నానని వివరించారు. అయితే ప్రతి క్షణాన్ని ఎంజాయ్ చేస్తున్నానని, పొరపాట్లు చేసినా ఏం పర్లేదని తెలిపారు. తర్వాత దశ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నానని శుభాంశు పేర్కొన్నారు. Axiom 4 mission లో భాగంగా ISS కు వెళ్లిన వ్యోమగాముల బృందం అక్కడ 14 రోజులు ఉంటుందని నాసా వెల్లడించింది. అక్కడ కొన్ని సైంటిఫిక్ ప్రయోగాలు చేస్తారని, అలాగే ఇంటర్వ్యూలు ఇవ్వడంతో పాటు అవుట్ రీచ్ కార్యకలాపాల్లో భాగంగా ప్రజలతో సంభాషిస్తారని నాసా తెలిపింది. ఈ క్రూ ఎక్స్పెడిషన్ 73 క్రూతో కలిసి 60కి పైగా సైంటిఫిక్ ఎక్స్పెరిమెంట్లు చేయనున్నారని పేర్కొంది.